T twenty ప్రపంచ కప్ గెలిచిన తర్వాత Rishabh Pant, యుజ్వేంద్ర చహల్ మధ్య ఓ ఫన్నీ సీన్ జరిగింది. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారింది. పదమూడేళ్ల తర్వాత team india ప్రపంచ కప్ ను ముద్దాడింది. దాంతో ఆటగాళ్ల ఆనందం అంబరాన్ని తాకింది. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత గ్రౌండ్లోనే చిన్న పిల్లల్లా మారిపోయి కన్నీరు పెట్టుకున్నారు. తమ సంతోషాన్ని సహచర ఆటగాళ్లతో, ఫ్యామిలీ మెంబర్స్తో పంచుకున్నారు. ఈ క్రమంలోనే రిషబ్ పంత్ను టీస్ చేశాడు యుజ్వేంద్ర చాహల్. దాంతో ఒక్కసారే అంత మాట అనేసావేంటి బ్రో అంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అసలేం జరిగిందంటే, టీ ట్వంటీ ప్రపంచ కప్ గెలుచుకున్న తర్వాత ఆటగాళ్లు తమ ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే మహమ్మద్ సిరాజ్, అక్షర్ పటేల్, అర్షదీప్ సింగ్, యుజ్వేంద్ర చాహల్ స్టార్ స్పోర్ట్స్తో తమ అనుభవాల్ని పంచుకుంటూ ఉన్నారు. ఆ సమయంలో రిషబ్ పంత్ మాట్లాడుతూ, ఫైనల్ మ్యాచ్కు ముందు ఆటగాళ్లందరిలో ఒక్కటే ఆలోచన, వరల్డ్ కప్ను ఎలా గెలవాలి, ప్రపంచ కప్ను గెలవాలనే ఆలోచనతోనే టీం మొత్తం ముందుకెళ్లామని చెబుతుండగా మధ్యలో యుజ్వేంద్ర చాహల్ మైక్ అందుకొని, అయితే ఫైనల్ మ్యాచ్లో నువ్వెందుకు బాగా ఆడలేదు అని ఒక్కసారిగా అనేసరికి అక్కడ అందరూ నవ్వులు చిందించారు. పంత్ మొహం చిన్న మొహం అయింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాగా చాహల్ తనదైన చిలిపి చేష్టలు, మాటలతో క్రికెట్లో ఓ ఎంటర్టైనర్గా గుర్తింపు పొందిన విషయం తెలిసిందే. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు బ్రో ఒక్కసారిగా అంత మాట అనేసావేంటి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఫైనల్ మ్యాచ్లో డకౌట్గా వెనుతిరిగాడు రిషబ్ పంత్. గతంలో ఓ రిపోర్టర్ ఆండ్రీ రస్సెల్ను ఇలాగే అడిగాడు. ఆ వీడియో అప్పుడు వైరల్గా మారింది. దాన్ని గుర్తుపెట్టుకున్న చహల్ ఇలా కామెడీగా పంత్ పరువు తీశాడు. మరి ఈ ఫన్నీ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి.